సమయంలో కొద్ది నిమిషాలు మనము వాక్యాన్ని ధ్యానింపజేసుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. అంతటా వారు ప్రయాణమై పోవచుండగా ఆయన ఒక గ్రామంలోనికి ప్రవేశించెను.
ఆయన ఒక గ్రామంలో మార్త అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట
మార్తా అన్న ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
ఆమెకు మరియా అను సహోదరి
ఆమెకు మరియా అను సహోదరి ఉండెను.
ఈమె యేసు పాదాల యొద్ద
ఈమె యేసు పాదముల యొద్ద కూర్చోండి ఆయన బోధ వినుచు ఉండెను.
ఆయన బోధ వినుచుండెను.
మార్త విస్తారమైనటువంటి పని భారము కలిగి యేసు ప్రభు వారికి అనేకమైనటువంటి రీతిలో పిండి వంటలు వండుకొని మంచి ఆహార పదార్థాలు పెడదామని లేకుంటే ఏదో ఆలోచన చేసి ఉండి ఉండవచ్చు. అక్కడ వంట ఏదని రాయబడలేదు, కానీ శ్రమను గురించి మనము తెలుసుకోగలుగుతాం. విస్తారమైనటువంటి పని అని అక్కడ రాయబడి ఉంది. ఆయన యొద్దకు వచ్చి విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరబడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయట పనిచేయటకు నా సహోదరుని నా సహోదరి నన్ను విడిచి పెట్టినందుకు నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పమనేను. అసలు వాస్తవంగా మనం ఆలోచన చేసుకుంటే ఇల్లు వారిది, సహోదరులు సహోదరి ఇద్దరు వారికి సంబంధించిన వాళ్ళు. కానీ ఎక్కువ భరోసా చేయాలి అనే మాట వచ్చిన గెస్ట్తో చెప్పరు ఎవరు. అక్కడ మనం ఆలోచన చేసుకున్నట్టయితే మార్తా మరియా సంబంధించిన గృహము, యేసుప్రభు వారు అతిథి. కానీ ఈ మార్త అంటుంది, నా సహోదరిని నా దగ్గరకు పంపించరాదు, నువ్వెందుకు పెట్టుకున్నావు అక్కడ, నేను నిస్తారమైన పని చేస్తున్నాను, పంపించు అంటే అక్కడేదో యేసుప్రభు వారు బలవంతంగా ఆమెని కూర్చోబెట్టినట్టు. యేసుప్రభు వారు అక్కడేమీ అక్కడ బలవంతంగా కూర్చోబెట్టలేదు. యేసుక్రీస్తు వారు కొండల మీదను, నదుల దగ్గరను, అరణ్య ప్రాంతాలలో అనేక పర్యాయములు ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు, వాక్యాలు చెబుతున్నప్పుడు ఇష్టపడి ఆయన దగ్గరకు వచ్చి వాక్యం వింటున్నారు తప్ప కష్టపడి ఎవరు యేసుప్రభు వారు ఏమి బలవంతం చేసి సువార్తను బోధించలేదు. ఈనాటి కాలంలో కూడా సువార్త విషయాల్లో ఇష్టపడే రావాలి, వినుటకు ఇష్టపడాలి. యేసుప్రభు వారేమి మరియను బలవంతం చేయలేదు. కానీ మార్త అంటుంది, విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచి పెట్టినందుకు నీకు చింత లేదా? అంటే యేసుప్రభు వారికి చింత అవసరం ఏంటి? చింతించాల్సిన అవసరం ఏంటి? అంటే మార్త అమ్మో ఏమి పని చేస్తుందని బాధపడాలి యేసుప్రభు వారు? అవసరం లేదు. చింతించాల్సిన అవసరం ఏంటి? యేసుప్రభు రావటమే ఒక గొప్ప విశేషం. యేసుప్రభు కేకలు వేసినప్పుడు నిలవబడటమే ఒక విశేషం. యేసుప్రభు వారి ఉమ్ము తగలటమే ఒక విశేషం. యేసుప్రభు వారు వస్త్రము తగలటమే ఒక విశేషం. అలాంటిది ఏకంగా యేసుప్రభు వారు ఇంటికి వచ్చారు. బైబిల్లో చాలాసార్లు యేసుప్రభు వారు ఇంటికి వచ్చినటువంటి వ్యక్తులు చాలా తక్కువగా మనం చూసుకోగలుగుతాం. కానీ అవన్నీ అద్భుతాలే. జక్కయ్య ఇంటికి వచ్చాడు, రక్షణ దొరికింది. మార్తా మరి ఇంటికి వచ్చాడు ఆయన. కానీ ఈ మార్త నీకు చింత లేదా అంటుంది. అసలు చింత దేని విషయాలలో పడాలి? సమస్యల విషయాలలోనూ, లేకుంటే ఏదన్నా కరువు కాటకాలలోనూ, లేకుంటే ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు, లేకుంటే ఏదన్నా ఏదైనా సమస్య వచ్చినప్పుడు చింతపడాలి. యేసుప్రభు వచ్చినప్పుడు చింతపడాల్సిన అవసరం లేదు. కానీ యేసుప్రభు వారు వచ్చినప్పుడు ఆనందపడాలి. యేసుప్రభు వారు నిలబడ్డప్పుడు స్వస్థత పొందుకోవాలి. యేసుప్రభు వారు మాట్లాడినప్పుడు దయ్యాలు పోవాలి. యేసుప్రభు వారు మాట్లాడినప్పుడు అద్భుతాలు జరగాలి. అదే యేసుప్రభు వారు ఇలా ఇంటిలో కూర్చుంటున్నప్పుడు చింతించాల్సిన అవసరత లేదు. మనుషులు తమ యొక్క చింత యావత్తును పెంచుకోవటం వల్ల ఉపయోగం లేదని వాక్యం సెలవిస్తుంది. మనుషులకే చింత, దేవునికి చింతించాల్సిన అవసరత లేదు. కానీ ఈమె డైరెక్ట్గా దేవుని అడుగుతుంది, నీకు చింత లేదా? కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పమేనను. అందుకు ప్రభు అంటున్నాడు, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గురించి విచారము కలిగి తొందరపడుచున్నావు. అనేకమైన పనుల గురించి. కాబట్టి యేసు ప్రభు వారు దగ్గర ఉన్నప్పుడు అసలు లోకానుసారమైన పని అవసరం లేదు. యేసు ప్రభు వారి దగ్గర ఉన్నప్పుడు ఆహారముతో పని లేదు. యేసు ప్రభు వారి దగ్గర ఉన్నప్పుడు చింతతో పని లేదు. యేసు ప్రభు వారి దగ్గర ఉన్నప్పుడు మరణము అనేది కూడా లేదు. ఇదే మార్తా మరియా సహోదరుడైనటువంటి లాజరు చనిపోయినప్పుడు వీళ్ళిద్దరిలో అంటున్నారు, నువ్వు మా దగ్గర ఉంటే అసలు మా లాజరు చనిపోయాడు కాదు.
అంటే వారి విశ్వాసం ఎంత గొప్పదో చూడండి. అంటే యేసుప్రభు వారు దగ్గరుంటే మరణము రాదు అనే సంగతి ఈ మార్త మరియకు తెలుసు, ఇద్దరి సహోదరులకు తెలుసు. చింతను మూరేడు పెంచుకోవటం వల్ల ఉపయోగము లేనే లేదు. కాబట్టి ఆయన అంటున్నాడు, ఏమని అంటున్నాడు? అనేకమైన పనులను గురించి విచారము కలిగి తొందరపడుచున్నావు కానీ అవసరమైనది అవసరమైనది ఒక్కటే. ఆ అవసరమైనది దేవుని వాక్యము ఒకటే. ప్రపంచములో ఒకటే దేవుని వాక్యము. ప్రపంచంలో ఒకే దేవుడు యేసుక్రీస్తు వారు. అవసరమైనది ఒకటే క్రైస్తవులకు, మార్తకు మరియకు అవసరమైనది ఇక్కడ ఒక్కటే, అదే యేసుప్రభు వారు, అదే వాక్యము, అదే దేవుని మాట. ఈనాడు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ గృహములోనికి అసలు యేసుప్రభు వారు వచ్చినా గుర్తించలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు అసలు ఈనాడు ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు జ్ఞాపకం చేసుకో. దగ్గర ఉన్న యేసుప్రభు వారి విషయాలలో, ఇంటిలో ఉన్న యేసుప్రభు వారి విషయాలలో, మాట్లాడుతున్నటువంటి యేసుప్రభు వారి విషయాలలో, ముఖాముఖిగా కలిగి ఉన్నటువంటి ఆ మార్తా మరియ నివాసములో దేవుడిని గుర్తించలేనటువంటి అనాలోచన కలిగినది మార్త. మరి ఈనాడు అలాంటి మార్తలు ఎంతమంది ఉన్నారు ఈ ప్రపంచంలో? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయన వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలే మాత్రమే బ్రతికి, యేసుప్రభు వారు వంశము మనకు తెలియదు, యేసుప్రభు వారు ఎక్కడ పుట్టిండో తెలియదు, యేసుప్రభు వారు ఏ కులమో తెలియదు, యేసుప్రభు వారు ఏ దేవుడో మనకు తెలియనటువంటి భారతదేశంలో మనం ఉన్నటువంటి ప్రజలము, ఆంధ్రప్రదేశ్లో కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలోని కంచికచర్ల మండలంలో అసలు యేసుప్రభు వారికి మనకేం పని? ఎక్కడ పుట్టాడు, ఎక్కడ వంశము, ఎక్కడ గోత్రము, ఎక్కడ దేశము? ఇలాంటి గ్యాప్, ఇలాంటి గ్యాపులో ఉన్నటువంటి మనమందరం కూడా అవసరమైన దానిని కలిగి ఉండటము, అవసరమైన దానిని కలిగి ఉన్నామంటే ఇప్పుడు ఎంత ధన్యకరమైనదో. కాబట్టి దగ్గరగా ఉన్నటువంటి మరియా మార్త విషయాలలో, దగ్గరగా ఉన్నటువంటి నివాసములో అసలు యేసుప్రభువారు నిలిస్తేనే అద్భుతాలు, యేసుప్రభువారు పిలిస్తే ప్రేత వస్త్రములు కట్టబడిన లాజరు పైకి లేచాడు. యేసుప్రభువారు ఉమ్ము తగిలితే స్వస్థత, యేసుప్రభువారు వస్త్రాలు తగిలితే స్వస్థత, యేసుప్రభువారు దూరంగా ఉంటే ప్రేతాత్మలు అంటున్నాయి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా మాతో ఏంటయ్యా నీకేం పనయ్యా?
అలాంటి శక్తి కలిగిన వాడు ఏకంగా నివాసములోనికి నివాసములోనికి ఇప్పుడు వస్తే మార్త అంటుంది, అసలు నీకు చింత లేదా? నీకు ఏమాత్రం చింత లేదా అంటే ఆయన అంటున్నాడు, నువ్వు అనవసరమైన వాటి విషయాలలో నువ్వు తొందరపడుచున్నావు, అనేకమైన పనుల గురించి నువ్వు విచారము కలిగి తొందరపడుచున్నావు. కానీ అవసరమైనది ఒకటే, అవసరమైనది ఒకటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, మీ యొద్ద నుండి తీసివేయబడదు. పని తీసివేయబడుతుంది, ఆహారము కరిగిపోతుంది, అరిగిపోతుంది, భూమిలో కలిసిపోతుంది. దేవుని వాక్యము అరిగిపోదు, కరిగిపోదు. దేవుని వాక్యము నిత్య జీవము కలిగినది. దేవుని వాక్యము ఎల్లప్పుడూ నివసించేది. దేవుని వాక్యమునకు మరణము లేదు. దేవుని వాక్యం అనే దానికి జబ్బు లేదు. దేవుని వాక్యం అనేది కరిగిపోయేది కాదు. ఆమె యొద్ద నుండి తీసివేయబడలేనిది మనం కలిగి ఉన్నాం. యేసుప్రభు వారు ఆ ఇంటికి వస్తే ఆ ఇల్లు సురక్షితంగాను, రక్షణగాను, వెలుగుగాను, మహిమగాను, శక్తిగాను, జీవముగాను నింపబడాల్సినటువంటి గృహము చింత లేదా అని అడుగుచున్నటువంటి మార్త. ఈరోజు యేసుప్రభు వారి విషయాలలో మనం ఎలా మాట్లాడుతున్నాం, ఎలా దూషిస్తున్నాం, ఎలా జీవిస్తున్నాం అనేది ఒకసారి పరిశీలన చేసుకో. దగ్గరగా ఉన్నటువంటి యేసు విషయాలలో మార్త తొందరపడుచున్నది. ఇప్పుడు మనం చాలా దూరంగా ఉన్నాం, చాలా సంవత్సరాలు గడిచిపోయాయి యేసుప్రభు వారు వచ్చిన తర్వాత. అసలు తెలుసుకోవాల్సిన అవసరం కూడా మనకు లేదు. యేసుప్రభు వారి యొక్క దేశం వేరు, యేసుప్రభు వారి యొక్క పుటక వేరు, యేసుప్రభు వారి యొక్క విధానం వేరు. మనం ఎక్కడో ఉన్నవారము. కానీ ఈరోజు మనం తెలుసుకొని ఆయనను సేవిస్తున్నామంటే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఆ యేసును మనం నమ్మాము, ఆ గ్రంథాన్ని మనం నమ్మాము, ఆ తీసివేయబడలేని దానిని మనం నమ్ముకొని ఉన్నాము. అదే విశ్వాసము. కాబట్టి మన యొద్ద నుండి తీసివేయబడలేనటువంటి ఆ వాక్యాన్ని, జీవము కలిగిన వాక్యము, జీవ జల నదులు కలిగినటువంటి వాక్యము మన యొద్ద నుండి అది తీసివేయబడినది. మనము దానిని గట్టిగా పట్టుకోవాలి, లేకపోతే ఉపయోగము లేనే లేదు. కాబట్టి ఆయన వాక్యము మనలను బ్రతికించుచున్నది. ఆయన వాక్యము మనలను బ్రతికించుచున్నది. నీ వాక్యమే నన్ను బ్రతికించును. వాక్యము మనలను బ్రతికించేదిగా ఉంది. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో మనమందరము కూడా దేవుని వాక్యమును కలిగి, దేవుని శరీరమును కలిగి, దేవుని పాదముల యొద్ద కూర్చొని మనము తీసివేయబడలేనిది, కరిగిపోనిది, తరిగిపోనిది దేవుని వాక్యము ఆయన పాదముల యొద్ద మనము కూర్చొని నిలవబడే వారిగా ఉండాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.